గురు పౌర్ణమి విశేషాల గురించి ఈ వీడియోలో మొత్తం పూర్తిగా తెలుసుకుందాం. గురు పౌర్ణమి అనే పదంలో గురు అంటే గురువుకు సంబంధించింది, పౌర్ణమి అంటే పూర్తి చంద్రుడు కనిపించే రోజు. గురు పౌర్ణమి రోజున గురువులను స్మరించి అలానే సేవ చేస్తే జీవితంలో విజయం, ధనం, జ్ఞానం స్వయంగా వస్తాయి. ఇలాంటి భక్తిపూరితమైన మాటలను అలానే గురు పెద్దలు చెప్పే విషయాలను బట్టి మనం ధ్యానం చేయడం ద్వారా మనకి మోక్షం కలుగుతుంది. గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజు మహర్షి వేదవ్యాసుడు జన్మించాడు కాబట్టి. ఆయన వేదాలను విభజించే గొప్ప గురువు. గురు పౌర్ణమి నాడు మన గురువులకి అలానే తల్లిదండ్రులకి మరియు విద్యా గురువులకు కృతజ్ఞత చెప్పి వాళ్ళ దగ్గర దీవెనలు తీసుకుంటే ఆ ఆశీస్సుల ద్వారా మన జీవితం చాలా చక్కగా ఉంటుంది. గురు పౌర్ణమి నాడు ఏమి చేయాలి? గురు పౌర్ణమి నాడు ఖచ్చితంగా ఇవి చేస్తే మీ జీవితం మారుతుంది. అందులో ఇది ఒక్కటి కూడా ఖచ్చితంగా చేయాలి. గురు పౌర్ణమి నాడు పవిత్రమైన నదుల్లో స్నానం చేసి ఆ తర్వాత మన గురువులకి మన పితృదేవతలకి నైవేద్యం సమర్పించి ఆశీస్సులు పొందాలి. ఆ తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామికి కానీ వ్యాస మహర్షికి కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రత్యేక పూజలు చేయడం ద్వారా మనం చేసిన పాపాలు తొలగిపోతాయని చెప్పి మన పూర్వీకులు నమ్మకం. ఆ తర్వాత మన పెద్దలైన తల్లిదండ్రులు అలానే మన చుట్టుపక్కల ఉన్న గురువులకు పూజించి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. గురు పౌర్ణమి నాడు తెల్ల బట్టలు ధరించి అలానే గురుచరణ స్మరణం చేయడం ద్వారా మనకి ధనం వచ్చే లాభాలు ఎక్కువగా ఉంటాయి. అందులో గురువు పేరు మీద నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఉదాహరణ ఏంటి అనంటే ఓం గురు బ్రహ్మ నమః అన్నట్టు నూట ఎనిమిది సార్లు ఇలా మీరు చేయడం ద్వారా మీ పాపాలు తొలగిపోయి అలానే మన ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోయి మనకు ధనం వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత పితృదేవతలకు పిండి ప్రదానం చేయడం చాలా మంచిది. పూర్వీకులు ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. అలానే గురువులకు దాన ధర్మాలు చేయాలి. ప్రత్యేకించి ఆచారుల ఆశీర్వాదం కానీ అలానే గురు పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం వలన ఈ గురు పౌర్ణమి నాడు మనకి అష్టైశ్వర్యాలు కలిసి వస్తుందని చెప్పి నమ్మకం. అంతేకాకుండా మన పితృదేవతల కోసం వాళ్ళకి ఇష్టమైన పదార్థాలను ఇంటిలో తయారు చేసి వాళ్ళకి నైవేద్యంగా పెట్టి మనము స్వీకరించడం ద్వారా మనకి అష్టైశ్వర్యాలు కలుస్తాయని చెప్పి చెబుతూ ఉంటారు. అంతేకాకుండా మనం చేసిన పలహారాలను మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల వారికి కానీ అలానే అనాథ వాళ్ళకి కానీ మనం ఈ గురు పౌర్ణమి నాడు అందజేయడం ద్వారా ఆ గురువు ఆశీస్సులు మనకి కలుగుతుంది. అందులో పాటు అన్నదానం చాలా ప్రాముఖ్యమైనది.
ఈ రోజు కనుక మనము అన్నదానం చేసినట్టయితే మనకి అష్టైశ్వర్యాలు కలుస్తాయి. అంతేకాకుండా మన ఇంట్లో ధనం కూడా చాలా నిలువస్తుంది. మనము ఆరోగ్యంగా ఉండాలి అని అంటే అన్నదానం ఈ రోజు చేయడం ద్వారా మనకి చాలా ఉపయోగాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ మన పితృదేవులకి సమర్పించిన వస్త్రాలను ఎవరికైనా కానీ వస్త్రదానం చేయడం ద్వారా మనకి దరిద్రం పోయి ఇంట్లో అంతా శుభంగా మారుతుంది. ఇంటిలో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పూజ చేయించి ఆ పూజలో చేసిన పలహారాలను అలానే పిండి వంటలను మన చుట్టుపక్కల వాళ్ళకి సేవించి వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవడం కూడా మనకి చాలా మంచిదిగా ఉంటుంది. ఈ గురు పౌర్ణమి నాడు గురుశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా రాత్రిపూట చంద్రబింబం చాలా కాంతివంతంగా కనిపిస్తుంది. ఇందులో మనం చంద్రుణ్ణి బాగా మనసారా ప్రార్థించి మన కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి గురు పౌర్ణమి నాడు చాలా మంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ గురు పౌర్ణమి నాడు ఆ చంద్రుడి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి నేను కూడా మనసారా మీకోసం ప్రార్థిస్తున్నాను. చూశారు కదా, ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు ఈ గురు పౌర్ణమి నాడు పాటించినట్టయితే మీ ఇంటిలోని దరిద్రమంతా తొలగిపోయి మీరు ధనవంతులుగా అలానే అష్ట ఐశ్వర్యాలు మీ ఇంటిలో ఉంటాయి. ఈ వీడియో చూశారు కదా, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరితో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కింద కనిపిస్తున్న లైక్ బటన్ని క్లిక్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్లో ఇలాంటి మరెన్నో కొత్త కొత్త విషయాల్ని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకున్నట్టయితే మనం ఏ వీడియో రిలీజ్ చేసినా కానీ మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా మంచిది. ఈ గురు పౌర్ణమి నాడు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాను. మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలిసి రావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మంచి జరుగుతుంది.